వ్రతం సాఫల్యమైనటువంటి సందర్భంగా ఆ తల్లి పరమాత్మను పొందితే ముంజేతి వరకు నెయ్యి కారేటట్టు పాయసం చేసి పంచుకుంటాను అని మొక్కుకొని ఆ పరమాత్మను పొందింది. కానీ ఆ కోరిక నెరవేరలేదు. అప్పుడు తన చెల్లిగా భావించి భగవద్ రామానుజాచార్యుల వారు ఆ కార్యక్రమాన్ని శ్రీరంగంలో 108 అండాలతో మహాపాయసాన్ని, మహాప్రసాదాన్ని, మధుకరమైనటువంటి అమృతంతో సమానమైనటువంటి పాయసాన్ని చేసి పంచాడు. అదే పాడుకుంది ఆవిడ, కూడారై వెల్లం సీర్ గోవిందా. మొదట నారాయణ నామం చెప్పింది, చివర్లో గోవిందనామం చెప్పుకుంది. ఈ మధ్యలో కేశవుడు, మాధవుడు, అనంతుడు, వామనుడు, రాముడు అందరూ వచ్చారు. చివరి గోవిందనామం చెప్పుకుంటూ, ఓ గోవిందా, లోకాన్ని ఏలినటువంటి వాడా నన్నేలుకో అని, అలా ఏలుకున్నట్టయితే నేను పాయసం పంచుతాను అని తన మనోభీష్టాన్ని తెలియజేసినటువంటి సందర్భమే ఇవాళ మనం చేస్తున్నటువంటి ఈ కూడారై. కూడారై అంటే కలిసి ఉందామని అర్థం. మనమంతా కలిసి ఉండి ఈ పరమాత్మను చేరుదామన్నటువంటి భావంతో కూడారై వెల్లం సీరు గోవింద, మేము కలిసి ఉన్నామయ్యా గోవిందా, మాకు పరనిప్పించు. పర అంటే పరమాత్మలో లీనమవ్వడం. ఆ లీనమయ్యే అవకాశం మాకు కల్పించవయ్యా అనుకుంటూ ఇవాళ అలా కల్పించినట్లయితే, నీలో నన్ను గాను కలుపుకున్నట్లయితే నేను 108 అండాలతో పాయసం చేసి పంచుతానయ్యా అని అనుకుంది ఆవిడ. అదే పాడుకుందిట, కూడారై వెల్లం సేరు గోవింద ఉన్నన్నై పాడి పరయకొండు యాం సమ్మానం నాడవ గజం పరసినాన్ நன்றாக சூடகமே தோல் வஜையே தோளே செவிப்பூவே பாடகமே எல்தரைய பல்கனமம் யாமணிவோம் ఆడయుడుపోవదన్ పిన్నే పాల్సోరు మూడనై వజంగై వజివార ముసంగై వజివార. ముంచేతి వరకు కారినటువంటి నెయ్యితో చేసిన పాయసాన్ని పంచుకుంటానయ్యా లోరెంబాబాయ్, పరమాత్మ మమ్మల్ని ఏరుకోవయ్యా అంటూ చేసినటువంటి వ్రత సాఫల్యమే ఇవాళ మనం చేసినటువంటి మధుర పదార్థాన్ని పంచడం. అది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. మనమంతా ఇవాళ ఆ తల్లి చేసినట్టుగా పాయసాన్ని పంచుకుందాం. జై శ్రీరామ్. ఈ మహత్ కార్యక్రమాన్ని యొక్క నాంది గోదాదేవి చేసినటువంటి కాత్యాయని వ్రతం సాఫల్యమైనటువంటి సందర్భంగా ఆ తల్లి పరమాత్మను పొందితే ముంజేతి వరకు నెయ్యి కారేటట్టు పాయసం చేసి పంచుకుంటాను అని మొక్కుకొని ఆ పరమాత్మను పొందింది. కానీ ఆ కోరిక నెరవేరలేదు. అప్పుడు తన చెల్లిగా భావించి భగవద్ రామానుజాచార్యుల వారు ఆ కార్యక్రమాన్ని శ్రీరంగంలో 108 అండాలతో మహాపాయసాన్ని, మహాప్రసాదాన్ని, మధుకరమైనటువంటి అమృతంతో సమానమైనటువంటి పాయసాన్ని చేసి పంచాడు. అదే పాడుకుంది ఆవిడ, కుడారై వెల్లం సీర్ గోవిందా. మొదట నారాయణ నామం చెప్పింది, చివర్లో గోవిందనామం చెప్పుకుంది. ఈ మధ్యలో కేశవుడు, మాధవుడు, అనంతుడు, వామనుడు, రాముడు అందరూ వచ్చారు. చివరి గోవిందనామం చెప్పుకుంటూ, ఓ గోవిందా, లోకాన్ని ఏలినటువంటి వాడా నన్ను ఏలుకో అని, అలా ఏలుకున్నట్లయితే నేను పాయసం పంచుతాను అని తన మనోభీష్టాన్ని తెలియజేసినటువంటి సందర్భమే ఇవాళ మనం చేస్తున్నటువంటి ఈ కూడారై. కూడారై అంటే కలిసి ఉందామని అర్థం. మనమంతా కలిసి ఉండి ఈ పరమాత్మను చేరుదామన్నటువంటి భావంతో కూడారై వెల్లం సీరు గోవిందా, మేము కలిసి ఉన్నామయ్యా గోవిందా, మాకు పరనిప్పించు. పర అంటే పరమాత్మలో లీనమవ్వడం. ఆ లీనమయ్యే అవకాశం మాకు కల్పించవయ్యా అనుకుంటూ ఇవాళ అలా కల్పించినట్లయితే నీలో నన్ను కాను కలుపుకున్నట్లయితే నేను 108 అండాలతో పాయసం చేసి పంచుతానయ్యా అని అనుకుంది ఆవిడ. అదే పాడుకుందిట, కూడారై వెల్లం సేరు గోవింద ఉందన్నై పాడి పరయకొండు యాం పెరు సమ్మానం నాడవ గజం పరసినాన్ గందాగ சூடகமே தோல் வசையே தோளே செவிப்பூவே பாடகமே எல்தனைய பல்கனமம் யாமணிவோம் அடையுடுப்போவதன் பின்னே பால் சோறு మూడనై వసంగై వజివార ముసంగై వజివార. ముంచేతి వరకు కారినటువంటి నెయ్యితో చేసిన పాయసాన్ని పంచుకుంటానయ్యా లోరెంబాబాయ్, పరమాత్మ మమ్మల్ని ఏరుకోవయ్యా అంటూ చేసినటువంటి వ్రత సాఫల్యమే ఇవాళ మనం చేసినటువంటి మధుర పదార్థాన్ని ఈ పంచడం. అది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. మనమంతా ఇవాళ ఆ తల్లి చేసినట్టుగా పాయసాన్ని పంచుకుందాం. జై శ్రీరామ్.
ఈ మహత్ కార్యక్రమాన్ని యొక్క నాంది గోదాదేవి చేసినటువంటి కాత్యాయని వ్రతం సాఫల్యమైనటువంటి సందర్భంగా ఆ తల్లి పరమాత్మను పొందితే ముంచేతి వరకు నెయ్యి కారేటట్టు పాయసం చేసి పంచుకుంటాను అని మొక్కుకొని ఆ పరమాత్మను పొందింది. కానీ ఆ కోరిక నెరవేరలేదు. అప్పుడు తన చెల్లిగా భావించి భగవద్ రామానుజాచార్యుల వారు ఆ కార్యక్రమాన్ని శ్రీరంగంలో 108 అండాలతో మహాపాయసాన్ని, మహాప్రసాదాన్ని, మధుకరమైనటువంటి అమృతంతో సమానమైనటువంటి పాయసాన్ని చేసి పంచాడు. అదే పాడుకుంది ఆవిడ, కుడారై వెల్లం సీర్ గోవిందా. మొదట నారాయణ నామం చెప్పింది, చివర్లో గోవిందనామం చెప్పుకుంది. ఈ మధ్యలో కేశవుడు, మాధవుడు, అనంతుడు, వామనుడు, రాముడు అందరూ వచ్చారు. చివరి గోవిందనామం చెప్పుకుంటూ, ఓ గోవిందా, లోకాన్ని ఏలినటువంటి వాడా నన్నేలుకో అని, అలా ఏలుకున్నట్లయితే నేను పాయసం పంచుతాను అని తన మనోభీష్టాన్ని తెలియజేసినటువంటి సందర్భమే ఇవాళ మనం చేస్తున్నటువంటి ఈ కూడారై. కూడారై అంటే కలిసి ఉందామని అర్థం. మనమంతా కలిసి ఉండి ఈ పరమాత్మను చేరుదామన్నటువంటి భావంతో కూడారై వెల్లం సీరు గోవిందా, మేము కలిసి ఉన్నామయ్యా గోవిందా, మాకు పరనిప్పించు. పర అంటే పరమాత్మలో లీనమవ్వడం, ఆ లీనమయ్యే అవకాశం మాకు కల్పించవయ్యా అనుకుంటూ ఇవాళ అలా కల్పించినట్లయితే, నీలో నన్ను గాను కలుపుకున్నట్లయితే నేను 108 అండాలతో పాయసం చేసి పంచుతానయ్యా అని అనుకుంది ఆవిడ. అదే పాడుకుందిట, కూడారై వెల్లం సీరు గోవింద ఉందన్నై పాడి పరయగొండు యాం పెరుసమ్మానం నాడవ గజం పరసినాన్ గందాగ சூடகமே தோல் வசையே தோளே செவிப்பூவே பாடகமே எல்தனைய பல்கனமம் யாமணிவோம் அடையுடுப்போவதன் பின்னே பால் சோறு మూడనై వసంగై వజివార ముసంగై వజివార. ముంచేతి వరకు కారినటువంటి నెయ్యితో చేసిన పాయసాన్ని పంచుకుంటానయ్యా లోరెంబాబాయ్, పరమాత్మ మమ్మల్ని ఏరుకోవయ్యా అంటూ చేసినటువంటి వ్రత సాఫల్యమే ఇవాళ మనం చేసినటువంటి మధుర పదార్థాన్ని పంచడం. అది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. మనమంతా ఇవాళ ఆ తల్లి చేసినట్టుగా పాయసాన్ని పంచుకుందాం. జై శ్రీరామ్. ఈ మహత్ కార్యక్రమాన్ని యొక్క.